నమస్తే, welcome to our channel. Andhra Pradesh IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, దానికోసమే మేము కమిట్మెంట్తో పనిచేస్తున్నామని స్పష్టం చేశారు. మరి ఇదిలా ఉంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మొదలుకుని వైసీపీ నేతలందరూ కూడా రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి, వాటిని రాష్ట్రం నుంచి తరిమేయడానికి వాళ్ళు పూనుకుంటున్నారని, అదేవిధంగా సింగపూర్కి ఈమెయిల్స్ పంపించారని చెప్పి ఆయన నిన్న వెల్లడించడం జరిగింది. ఒకంత ఆవేదనకు కూడా ఆయన గురవ్వారు. మరి ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ DV Srinivas గారు. నమస్తే సార్. కూటమి ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిందో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, ఆ దిశగా మేము అడుగులేస్తున్నాము. మరి చంద్రబాబు నాయుడు గారికి పోటీ ఇస్తా మరి మేము పెట్టుబడిదారుల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తుంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, వైసీపీ వాళ్ళందరూ కూడా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మేము ఏదైతే సింగపూర్ పర్యటనకి వెళ్ళామో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ గవర్నమెంట్ స్టేబుల్గా ఉండదు, 5 ఏళ్లకోసారి మారిపోతుంది అని చెప్పి వైసీపీకి సంబంధించిన వాళ్ళతోనే ఈమెయిల్ పంపించారని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఒకంత ఆవేదనకు కూడా గురయ్యారు సార్, ఈ విధంగా చేస్తుంటే బాధాకరంగా ఉంది అని. ఏ విధంగా చూడాలంటారు?
అంటే విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడ ఆ మారీచుడు, సుబాహులు ఇబ్బంది పెడతా ఉండేవాడు. ఆయన ఏంటి, ఆ యజ్ఞంలో రక్తం పోయా, ఎముకలయ్యా, శ్రీరాముడినో ఎవరినో కాపలా పెట్టుకుని ఇక రాముడు బాణం కొడితే వాడు ఎగ్గిరవతలు పడతాడు. ఎవరు, ఆ సుబాహుడు లేకపోతే మారీచుడు కూడా పారిపోతాడు. అది గుర్తొస్తుంది. ఏది, వీళ్ళు ఒక యజ్ఞంలాగా అభివృద్ధి చేస్తున్నారు, పెట్టుబడులు రాబడుతున్నారు, పరిశ్రమలు నెలకొల్పుతున్నారు, యువతకి ఉపాధి కల్పించాలి అనేటటువంటి ఒక లక్ష్యంతో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలా అంటే 50 లక్షల కోట్ల పెట్టుబడులు తేవాలా అంటూ వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటే అప్పుడు రక్తం, ఎముకలు, ఇప్పుడు మెయిల్సా? వీళ్ళు మెయిల్స్ పంపి అభివృద్ధిని ఆపాలని వీళ్ళ ప్రయత్నం చూస్తుంటే మరేం కావాలా? ఇప్పుడు మళ్ళా రాముడు రావాలి, రామబాణం వాడాలా? ఈ మారీచులు ఈ సుబాహుల మీదకి మరి లోకేష్ వేస్తాడా రామబాణం, పవన్ కళ్యాణ్ వేస్తాడా? అంటే ఇప్పుడు మనం ఎవరతను, ఆ మురళీకృష్ణ, మురళీకృష్ణకి పిఎల్ఆర్కి ఏంటి సంబంధం? మురళీకృష్ణకి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం? ఇప్పుడు వీళ్ళు సింగపూర్లో ఉన్నారు. ఇప్పుడు 6 రోజులు సింగపూర్ పర్యటన పెట్టుకున్నారు. మరి సింగపూర్లో అందరినీ కలిశారు. అక్కడ దేశాధ్యక్షుడు షణ్ముగరత్నంతో మాజీ ప్రధాని, మంత్రి, అక్కడ అధికారుల్ని కలిసి సింగపూర్ భారతదేశంలో ప్రతి సంవత్సరం మరి దగ్గర దగ్గర $80 బిలియన్ పెట్టుబడులు పెడుతోంది. దాంట్లో 20% ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి. ఇప్పుడు 1.5 ఏమో పెడుతున్నారు. అది కాస్త ఏంటి, మనకి కనీసం ఒక 5 లక్షల డాలర్లన పెట్టండి అన్నట్టుగా వాళ్ళు అడుగుతుంటే నువ్వు వాళ్ళకి మెయిల్స్ పంపుతావా? సింగపూర్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి, ప్రధాని దగ్గర నుంచి, ఆఫీసర్లు, మంత్రులు, కంపెనీలకు కూడా పెట్టారంట ఈ మురళీకృష్ణ అనేవాడు.
అసలు ఈ మెయిల్స్ గోల్ ఏంటి సార్? అప్పుడు అమరావతికి నిధులు ఇస్తా అంటే ప్రపంచ బ్యాంక్కి ఆ విధంగానే పెట్టారు. ఈవెన్ ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు వస్తుంటే వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఏంటి ప్రతిసారి కూడా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూటమి చూస్తుంటే వీళ్ళమ్మో ఈ విధంగా మెయిల్స్ పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే రాక్షస మాయ. రాక్షసులంటే ఏంటనుకుంటున్నా మరి? ఇలాంటి వాళ్ళనే కదా. ఇప్పుడు ఈ మురళీకృష్ణకి నిజంగా పిఎల్ఆర్ కంపెనీకి సంబంధం ఉందా లేదా? ఇంతవరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎందుకు మాట్లాడలేదు?
కానీ ఇదే అంశం పైన సజ్జలు మాట్లాడుతున్నారు సార్. నిన్న నారా లోకేష్ గారు ప్రెస్ మీట్లో డైరెక్ట్గా పేరు చెప్పారు, వైసీపీకి ఏ విధంగా మురళీకృష్ణ చేస్తారో అన్ని కూడా వెల్లడించడం జరిగింది. మీరు ఇది అభాండాలు వేస్తున్నారు మా పైన, మరి ఆ మెయిల్ చూపించారా అంటే సజ్జలు అడుగుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
అబ్బో సీతాదేవి ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. ఇక్కడ సీతాదేవి ఈయన మీద అబండాలు వేశారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి సీతాదేవి. ఇప్పుడు పయ్యావుల కేశవ్ ఫైనాన్స్ మినిస్టర్ 200 మెయిల్స్ పంపారంట. ఏంటి, ఆ ఏపీఎండిసి బాండ్స్ కొనద్దు అని చెప్పి. ఎవరతను? ఉదయ్ భాస్కర్. ఆ ఉదయ్ భాస్కర్కి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి సంబంధం ఏంటి అంటే, అక్కడ మురళీకృష్ణకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇక్కడ ఉదయ్ భాస్కర్కి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి 200 మెయిల్స్ పంపారా ఏపీఎండిసి. ఇప్పుడు అదేదో 9,000 కోట్లు ఏమో 7,000 కోట్లు బాండ్లు అమ్ముదామంటే, అంటే వీళ్ళు మెయిల్స్ పంపినా అదేం ఆగట్లేదు, అభివృద్ధి ఏం ఆగటం లేదు. వీళ్ళు ఎంత ఆ కట్టెలు పొయ్యిలో పెట్టినా ఏంటి ఇవాళ అవి మండట్లేదు. మనం చూసాం, మీరు అన్నారు రైతులు అమరావతి అభివృద్ధి ప్రపంచ బ్యాంకు నిధులు ఇస్తుంటే దానికి మెయిల్స్ పంపారు. 1500 రైతుల సమాఖ్య, 1500 రైతుల సమాఖ్య ఎవరిది? Care of Tadepalli palace, Muralikrishna care of Tadepalli palace, Udaya Bhaskar care of Tadepalli palace. అంటే ఎక్కడి నుంచి ఈ మెయిల్స్ వెళ్తున్నాయి? ఏంటి దీనివల్ల మీకు వచ్చే లాభం ఏంటి? అంటే మీరు ఎవరిని చెడగొడుతున్నారు? దీనివల్ల లోకేష్కి ఏమైనా నష్టమా? నారాయణకి ఏమైనా నష్టమా? చంద్రబాబుకి ఏమైనా నష్టమా? పవన్ కళ్యాణ్కి ఏమైనా నష్టమా?
వాళ్ళేమో రాష్ట్రం కోసం లేకపోతే యువత కోసం వాళ్ళు నానా తిప్పలు పడుతుంటే మీరు వాళ్ళని రానీయకుండా మెయిల్స్ పంపుతుంటే అసలు ఈ పైశాచిక ఆనందం ఏంటి, ఈ శాడిజం ఏంటి? అదేమంటే జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు సేడిస్ట్ లాగా పనిచేస్తున్నాడు, వ్యవహరిస్తున్నాడు అంటాడు. ఎవరు శాడిస్ట్? మీరు. ఏది మురళీకృష్ణ ఈ మెయిల్స్ పంపినాళ్ళు, లేకపోతే ఉదయ్ భాస్కర్ ఆ రైతుల సమాఖ్య పేరుతో ప్రపంచ బ్యాంకు నిధులు ఆపాలని చూస్తే వాళ్ళు వచ్చారు. ఏది నిజంగానే ఆ ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు అమరావతిలో పర్యటించడానికి వస్తే ఆ ఐలాపురం హోటల్లోనో ఎక్కడో బస్ చేసి వీళ్ళని పిలిచారు. అబ్బాయి రండి, ఎవరు కంప్లైంట్ పెట్టిన వాళ్ళు రండి అంటే వచ్చారు, విన్నారు. వెళ్ళి చూస్తే బ్రహ్మాండంగా పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఎక్కడెక్కడ వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఆ రోడ్లు వేసే పనిలో రోడ్లు వేస్తున్నారు, మరి భవనాలు కట్టే పనిలో భవనాలు కడుతున్నారు. పనులు ముమ్మరంగా సాగుతుంటే నువ్వేమని పెట్టావు? నిధులు ఇవ్వద్దనా? అంటే ఇవాళ అభివృద్ధి పరుగు పందెం నడుస్తుంది. అలా ఆ పరిగెత్తే వాళ్ళ కాళ్ళ కింద కట్టెలు పెడుతున్నారు, పడేయాలని చూస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు కక్ష కట్టింది, వీళ్ళు పగ పట్టింది ఎవరిమైనా? ప్రజలపైన. అంటే రాష్ట్రం మీదే కక్ష కడతారా మిమ్మల్ని ఓడించారని? ప్రజలపై కక్ష కట్టినట్టుగా కనపడుతోంది. మనం చూసాం, ఏది సింగపూరు వీళ్ళు మెయిల్స్ పంపినా 45,000 కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అంట. తొలి అడుగే మరి 45,000 కోట్ల పెట్టుబడులు ఇవాళ ఎంఓయూస్ చేసుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారంటే, ఇవాళ లోకేష్ చంద్రబాబు పోటీ పడి ఆయనేమో మరి ఒక 19దో ఏమో భేటీలు ఆయన నిర్వహించాడని, ఈయన ఒక 17 భేటీలు ఈయన నిర్వహించాడని పారిశ్రామికవేత్తలతో లోకేష్ 1-to-1 ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు అటు మైక్రోసాఫ్ట్ తరఫున అక్కడ ఒక సెంటర్ పెట్టమన్నారు, ఎక్సలెన్స్ సెంటర్ పెట్టమని అడిగారు. గూగుల్ వాళ్ళని రమ్మన్నారు. అక్కడ ఏంటిది ఆ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ డిజైన్ కేంద్రం పెట్టమన్నారు. అన్నీ ఇవాళ ఏంటి, విశాఖపట్నం బ్రహ్మాండంగా అభివృద్ధి పథంలో ముందుకెళ్తోంది, ఎకనామిక్ హబ్గా మారుతోంది. అటు IT లేకపోతే ఇటు గ్రీన్ హైడ్రోజన్, అరే గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మారుతోంది ఆంధ్రప్రదేశ్. ఇవాళ ప్రధానమంత్రి మోడీ వచ్చి 1.5 లక్షల కోట్లతో శంకుస్థాపన చేశాడు గ్రీన్ హైడ్రోజన్ హబ్ NTPC. మీరు ఎందుకని చేయలేకపోయారు?
ఎన్టీపీసీ ఇక్కడికి రావద్దని మెయిల్సా? ఇక్కడ ఇలాంటి పార్టీ, ఇలాంటి నాయకులు నీకు దేశంలో ఏ రాష్ట్రంలో అన్నా ఉన్నారా?
సార్, నిన్న లోకేష్ గారు మాట్లాడుతూ తమిళనాడు గురించి కూడా చెప్పారు సార్. మేము తమిళనాడు దాటే వరకే అన్నా డిఎంకే డిఎంకే ఉంటాము, వన్స్ దాటిన తర్వాత మా రాష్ట్రం లాభం కోసం మేము అందరం కలిసే పనిచేస్తాము. మరి అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు లేనట్టు?
వాళ్ళకి జగన్ లేడు, వీళ్ళకి జగన్ ఉన్నాడు. ఇప్పుడు జగనే ఒక సైతాన్. ఇది మనం అంటున్న మాట కాదు, వాళ్ళ చెల్లెలే అంది. ఏది ఇవాళ సైతాన్ సైన్యం నా మీద పడుతోంది అని. అంటే సైతాన్ ఇవాళ జగన్ రూపంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు అని సొంత చెల్లెలు తల్లే చెప్తున్న నేపథ్యంలో ఇవాళ ఏంటి ఇప్పుడు మీరేమన్నా ఆపగలరా? జరిగే అభివృద్ధిని ఎవరు ఆపగలరు? ఇంతకుముందంటే నీకు సీఎంగా అధికారం ఇచ్చారు కాబట్టి నాశనం చేశావు. వచ్చిన పెట్టుబడులు తరిమేశాడు కదా. అమర్రాజా బ్యాటరీ తరిమేశాడు, 10,000 కోట్లు పెట్టుబడులు తెలంగాణకి వెళ్ళిపోయాయి. ఆ జాకీని తరిమేశాడు, లులుని తరిమేశాడు. నువ్వు తరిమేసిన వాళ్ళంతా మళ్ళీ వస్తున్నారు. ఆ లులు వస్తుంది, 3 చోట్ల లులు మాల్స్ వస్తున్నాయంటే వీళ్ళేంటి ఆ లులుకి అమ్మేశారు రాష్ట్రాన్ని అంటారు. లేకపోతే అరే చివరికి హైకోర్టు తిట్టింది టీసీఎస్కి, మరి ఎలా ఇస్తావు ఎకరం రూపాయి కనో ఏదో ఏదో మాట్లాడితే, దేశంలో దిగ్గజ కంపెనీ, మరి అలాంటి కంపెనీకి ఇస్తే మీరు భూములు ఇవ్వకపోతే పరిశ్రమలు వస్తాయా? వాళ్ళ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంది? ఈ రాష్ట్ర అభివృద్ధి ఆదిలో ఉన్నప్పుడు ఉచితంగా ఇవ్వాలి, ఫ్రీగా ఇవ్వాలి, లేకపోతే రూపాయికి ఇవ్వాలి. టీసీఎస్ రావడం వల్ల ఎన్ని కంపెనీలు ఇక్కడికి వస్తాయి? అదే లోకేష్ కూడా అన్నాడు నిన్న. ఇప్పుడు నానో కార్ల ఇండస్ట్రీ గుజరాత్కి వచ్చింది, టాటా వాళ్ళది ఎలా వచ్చింది? ఆ రోజు ముఖ్యమంత్రిగా మోడీ రూపాయికి ఎకరం ఇచ్చాడు. అక్కడ జగన్ లేడు ఎక్కడ. లేకపోతే గుజరాత్లో జగన్ కనుక ఉన్నట్టయితే నానో కార్ల ఫ్యాక్టరీకి రూపాయికి ఎలా ఇస్తావు మోడీ అనేవాడు. మళ్ళీ మెయిల్స్ పంపేవాడు ఎవరికి? ఆ టాటా వాళ్ళకి, గుజరాత్లో నానో పెట్టద్దు అని చెప్పి. ఇలాంటి పార్టీ, ఇలాంటి నాయకుడు ప్రపంచంలో ఎక్కడా ఉండకూడదు కూడా. ఎందుకంటే మనం చూసాం, ఉరసా ఉరసా అంటాడు, వాళ్ళకి రూపాయికి ఇచ్చారు, ఇడ్లీ కూడా రావట్లేదు రూపాయికి అంటాడు. ఏంది ఉప్మా గోల, ఇడ్లీ గోల? మేడం పెడతలేదా ఇటు రోజు ఇడ్లీ ఉప్మా ఆయనకి పెట్టలేదా అంటే ఇప్పుడు అసలు వాళ్ళు గోల, ఆ ఉరసా వాళ్ళు ఏమని, మాకు ఎకరం కోటి రూపాయలకి అమ్మారండి, 3 ఎకరాలు రూపాయికి ఎక్కడిచ్చారు? ఒక 20 ఎకరాలు ఏమో ఎకరం 56 లక్షలకు అమ్మారు, రూపాయికి ఇచ్చారా? అతనెందుకు మా మీద కక్ష కట్టాడు? ఉరసా వాళ్ళు తెలంగాణలో కూడా 5,000 కోట్లు పెడుతున్నారు, అక్కడ ఎవరు మాట్లాడుతున్నా?
అక్కడ కూడా జగన్ లేడు. అంటే జగన్ లేకపోవడం ఇతర రాష్ట్రాలు చేసుకున్న అదృష్టం, జగన్ ఉండడం ఏపీ.
జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మెయిల్స్ పంపించడం చంద్రబాబు కూటమిపై కక్ష కాదు, రాష్ట్ర ప్రజలపైన కక్ష కట్టినట్టుగా ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.